కూటమిలో అంతా సఖ్యతగానే ఉందని చెప్పుకొంటున్నా ఎక్కడో తేడా కొడుతోంది అన్నది ఏదో ఓ రూపంలో వెలుగులోకి వస్తోందన్న చర్చ పొలిటికల్ సర్కిల్లో చక్కర్లు కొడుతోంది. దీనికి కారణం లేకపోలేదు. చరిత్ర ఉన్న పార్టీగా TDP భవిష్యత్తు పదిలం చేసుకోవాలని భావిస్తుంటే కొత్త ఆశలతో తెరపైకి వచ్చిన Janasena పార్టీ కూడా తన ప్రాబల్యం పెంచుకోవడం కోసం ప్రయత్నించడం సహజం. ఇప్పుడు ఇదే TDP Janasena పార్టీల మధ్య చిచ్చుకు కారణమవుతోంది. TDP తో స్నేహంగా ఉంటూ పరిమిత స్థానాలకు పరిమితమైతే Janasena పార్టీకి ఫ్యూచర్ ఉండదు. మిత్ర ధర్మాన్ని పాటించి Janasena వికాసానికి సహకరిస్తే TDP కుచించుకుపోవడం సహజం. అందుకే ఒక ఒరలో రెండు కత్తులు ఇమడవు అన్న పరిస్థితి TDP Janasena పార్టీల మధ్య సాగుతోంది. ఈ క్రమంలోనే ప్రభుత్వంలో ఉంటూనే క్రెడిట్ కోసం కూటమిలోని TDP Janasena BJP చేస్తున్నాయి. ఇందుకు తాజా ఉదాహరణ దావోస్ విజయాలపై కూటమిలోని Janasena, BJP మౌనంగా ఉండటమే. ఈ విజయాలపై కేవలం TDP మాత్రమే చెప్పుకొనే ప్రయత్నం చేస్తోంది. ఇంతకు ఈ దావోస్ విజయాలపై Janasena BJP నేతలు ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఆ విజయాలు తమ ప్రభుత్వ విజయాలుగా ఎందుకు చెప్పుకోలేకపోతున్నాయి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి. చూసే ముందు మా జానో జాగో టీవీని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి. ఇలాంటి ఆసక్తికర రాజకీయ కథనాల కోసం, ప్రభుత్వ పథకాల వివరాల కోసం ప్రతిరోజూ మా జానో జాగో టీవీని ఫాలో చేయండి. ఇటీవల CM Chandrababu, మంత్రి NaraLokesh, మరో మంత్రి టీజీ భరత్లు స్విట్జర్లాండ్లోని దావోస్లో జరుగుతున్న ప్రపంచ పెట్టుబడుల సదస్సుకు వెళ్లారు. అక్కడ పెద్ద ఎత్తున పారిశ్రామికవేత్తలను ఆకర్షించి ఏపీకి పెట్టుబడులు తీసుకువచ్చేందుకు వారు ప్రయత్నం చేస్తున్నారు. వీరి చర్చలు ఫలించి రాష్ట్రానికి పెద్ద ఎత్తున పరిశ్రమలు, పెట్టుబడులు వస్తాయని వారు ఆశిస్తున్నారు. తద్వారా రాష్ట్రంలో అభివృద్ధి జరుగుతుందని, ఇది తమకు మేలు చేస్తుందని కూడా లెక్కలు వేసుకుంటున్నారు. ప్రభుత్వంలో ఉన్న రాజకీయాలను వేరు చేసి చూసే పరిస్థితి లేదు. కాబట్టి దావోస్ సదస్సు ద్వారా వచ్చే పెట్టుబడులతో తమ పార్టీ పుంజుకుంటుందని TDP నాయకులు లెక్కలు వేసుకుంటున్నారు. వచ్చే ఎన్నికలు ఎప్పుడు జరిగినా తమకు మేలు జరుగుతుందని కొందరు అంటున్నారు. ఇంకొందరు మరో అడుగు ముందుకు వేసి ఇంకొన్ని వ్యాఖ్యలు చేస్తున్నారు. అయితే ఇవన్నీ అంతర్గత సంభాషణలే. ఏమాత్రం పెద్ద నేతల నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చినా ఈ వ్యాఖ్యలు మీడియా ముందుకు రానున్నాయి. ఇక ఈ పెట్టుబడుల వ్యవహారంపై కూటమిలోని Janasena, BJP నాయకులు మాత్రం మౌనంగా ఉన్నారు. వారు దీనిపై పెద్దగా స్పందించడం లేదు. వాస్తవానికి దావోస్కు వెళ్తూ వెళ్తూ CM Chandrababu దీనిపై క్షేత్రస్థాయిలో ప్రచారం చేయాలని, ప్రజలకు పెట్టుబడులపై వివరించాలని కూటమి పార్టీల మంత్రులకు, నాయకులకు పిలిచి మరీ చెప్పుకొచ్చారు. తద్వారా పెట్టుబడులపై ప్రజల మధ్య చర్చ జరిగి ప్రభుత్వానికి గ్రాఫ్ పెరుగుతుందని కూడా అంచనా వేసుకున్నారు.
అందరూ అప్పట్లో ఓకే అన్నట్టుగా మీడియాలోనూ వార్తలు వచ్చాయి. కానీ దావోస్ సదస్సుకు వెళ్లి మూడు రోజులు అయినా రాష్ట్రంలో ఒక్క కూటమి నాయకుడు కూడా దీనిపై చర్చించడం లేదు. మీడియా ముందుకు వచ్చి ఏం జరిగిందో, ఇక నుంచి ఏం జరుగుతోందో కూడా చెప్పడం లేదు. దీనికి కారణం పెట్టుబడుల క్రెడిట్టేనన్నది విశ్లేషకుల అంచనా. పెట్టుబడులను ఆహ్వానించడం ద్వారా అందరికీ మేలు జరుగుతుందని chandrababu ఆలోచనగా ఉంది. అంటే కూటమి సర్కార్కు మేలు జరుగుతుందని chandrababu భావన. కానీ కూటమిలోని కొందరు మాత్రం తమకు ఎలాంటి క్రెడిట్ లేకుండా పోతుందని, ఇప్పుడు తాము దీనిపై స్పందిస్తే అయాచితంగా TDP కి మేలు చేసినట్టు అవుతుందని BJP నాయకులు, Janasena లోని కొందరు నేతలు ఆఫ్ the రికార్డుగా చెప్పడం విశేషం. వాస్తవానికి ఇలాంటి ఆలోచన తప్పు అనేది విశ్లేషకుల అంచనా. అయితే ఇక్కడ జరిగిన పొరపాటు కూడా ఉంది. కేవలం TDP కి చెందిన వారినే chandrababu తనతో తీసుకువెళ్లారన్న ఆవేదన కూటమిలో ఉందని తెలుస్తోంది. మొత్తానికి దావోస్ పర్యటన ముగించుకొని ఏపీ ప్రభుత్వ పెద్దలు తిరిగి వచ్చినా ఇప్పటి వరకు రాష్ట్రంలో ఆ తరహా ఊపు తెచ్చేందుకు కూటమి నాయకులు ట్రై చేయడం లేదు. కూటమి నేతలు సంయుక్తంగా మీడియా ముందుకు వచ్చి ఇది తమ ప్రభుత్వ విజయాలు అని చెప్పుకోవడంలేదు. ఇదే ఇప్పుడు కూటమిలోని సఖ్యతపై రాజకీయ వర్గాలలో సందేహం కలిగిస్తోంది. మరి ఈ ఊహాగానాలకు తెరదించుతూ కూటమిలోని TDP, Janasena, BJP నేతలు మున్ముందు దావోస్ సదస్సు విజయాల గురించి చెబుతారా లేక క్రెడిట్ వార్లో భాగంగా మౌనం దాల్చుతారా అన్నది వేచిచూడాల్సిందే. మరి ఇంతటి విలువైన సమాచారం అందించిన మా జానో జాగో టీవీని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోకు ఓ లైక్ ఇచ్చి వీడియో లింక్లు ఇతరులకు షేర్ చేయండి.